రాజా, రాసు.
ఓకే.
ఏ, అగ్గిపెట్టిరా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, Narayana sir. Happy birthday. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! నవీన్! తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ!
నిలబెట్టి కొడదాం. అందరు నిలబెట్టి అప్పుడు ఫోటో కొట్టుకుందాం.
పెట్టించుకో, నోట్లో పెట్టు. పట్టు, నీకు ఎంత కావాలంటే.
నవీన్, నవీన్, నవీన్.
ఒకేసారి నోట్లో.
నాలుగో కేక్ ఇది. బాగా రాలేదు, బాగా రాలేదు.
మళ్ళీ ప్యాకింగ్ చేయి.
సతీష్ అన్న ఏదో.
నోట్లో పెట్టబాకు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నికైన మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారి జన్మదిన వేడుకలు సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు జరుపుకోవడం జరిగింది. ఈరోజు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకనంటే పొంగూరు నారాయణ గారు గతంలో మున్సిపల్ శాఖ మాత్యులుగా చేసినప్పుడు ఆయన చేసిన అభివృద్ధి, ఆయన కట్టిన ఇళ్ళు అందరూ చూశారు. అదేవిధంగా అవి కొరవ పోయినటువన్నీ మళ్ళా కంప్లీట్ చేసేదానికి మున్సిపల్ శాఖ మాత్యులుగా ఆయనకి మళ్ళా అవకాశం దొరకడం పేదవారందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే పేదల ఆశాజ్యోతిగా ఒక పేద కుటుంబం నుంచి ఈరోజు మంత్రి స్థాయి దాకా ఎదిగి ఒక పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ ఒక ఎడ్యుకేషనలిస్ట్గా అందరిలో మంచి పేరు తెచ్చుకొని నిస్వార్థంగా ప్రజాసేవలో ఆయన అంకితమై ఎన్నో మంచి కార్యాలు చేయడం జరిగింది. మళ్ళా ఆయనకి ఈ అవకాశం వచ్చి పేదల వారికి కట్టిన ఇళ్ళన్నీ గత ప్రభుత్వంలో వైసీపీ వారు ఎవరికి అందకుండా అవి ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా ఒక సందిగ్ధంలో పెట్టున్నారు. కాబట్టి వాటన్నిటిని మళ్ళా నారాయణ గారు కంప్లీట్ చేసి ఆయన చేతుల మీదనే అందరికీ అందజేసే అవకాశం కూడా ఆయనకు దొరకడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఎంతోమంది నాయకులను చూసుంటాం మనం, కానీ ఈ రోజు దాకా ఏ పార్టీలో కూడా ఏ నాయకుడు కార్యకర్తలు బాగుండాలా, కార్యకర్తల కుటుంబాలు బాగుండాలా అని చెప్పి ఆయన సొంత డబ్బులతో కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసిన నాయకుడు ఈ రోజు దాకా నేనైతే వినలా. మన రాష్ట్రంలో కాదు కదా, మన దేశంలో కూడా ఎక్కడ ఏ నాయకుడు అది చేయలా. ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రం పార్టీ పరంగా చేసి ఉండిందే కానీ వ్యక్తిగతంగా ఏ నాయకుడు చేయలా. ఆ ఘనత ఒక్క పొంగూరు నారాయణ గారికే దక్కింది. వాళ్ళ కుటుంబం తరఫున ఆయన సొంత డబ్బులు 10 కోట్ల రూపాయలు కార్యకర్తల సంక్షేమ నిధి కింద అందరూ కుటుంబాలు, తెలుగుదేశం పార్టీ కుటుంబాలన్నీ బాగుండాలని నెల్లూరు సిటీలో 10 కోట్ల రూపాయలు కార్యకర్తల సంక్షేమ నిధి కోసం ఆయన సొంత డబ్బులు వెచ్చించడం చాలా గర్వకారంగా ఉంది. అదేవిధంగా ఆయన ఎల్లవేళలా అష్ట ఐశ్వర్యంతో ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు అందరు ప్రజాసేవలు అంకితమయ్యి ఆయనకి అన్ని మంచి జరగాలని చెప్పి ఆశిస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబీకులందరి తరఫున నేను ఆయనకి మరోమారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మళ్ళొక్కసారి ఆయనకి ప్రజాసేవ చేసి మంచి కార్యక్రమాలు చేసే దాంట్లో నిమగ్నం అవ్వాలని చెప్పి అందరినీ ఆశిస్తూ మరొకసారి జన్మదిన వేడుకలు చెప్పుకుంటూ పొంగూరు నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు.